ప్రశ్న: ఒక భవనము చుట్టూ 16 స్తూపాకార స్తంభములున్నవి. ప్రతి స్తూపాకార స్తంభము 56 సెంటీమీటర్ల వ్యాసము, 35 మీటర్ల ఎత్తు కలిగి ఉంది. స్తంభముల పక్కతల వైశాల్యమునకు రంగు వేసేందుకు చదరపు మీటరుకు 5 రూపాయల 50 పైసల వంతున ఎంత ఖర్చు అవుతుంది? జవాబు: ఈ ప్రశ్నలో భవనము చుట్టూ 16 స్తూపాకార స్తంభములున్నవి అని ఇచ్చారు. స్తూపాకార స్తంభముల సంఖ్యని n అనుకుందాం. n equal to ఏమవుతుంది? 16 అవుతుంది. ప్రతి స్తూపాకార స్తంభము 56 సెంటీమీటర్ల వ్యాసము మరియు 35 మీటర్ల ఎత్తు కలిగి ఉన్నవి అని ఇచ్చారు. వ్యాసము అంటే డయామీటర్, దాన్ని d అనుకుందాం. D equal to 56 సెంటీమీటర్లు. అలాగే ఎత్తుని h అనుకుందాం. h equal to 35 మీటర్లు అని మనకి ప్రశ్నలో ఇచ్చారు. మనకి వ్యాసార్థం ఏమవుతుంది? వ్యాసార్థం అంటే రేడియస్. R equal to వ్యాసం బై 2 అవుతుంది. అంటే d by 2 is equal to 56 సెంటీమీటర్లు బై 2. 56 బై 2 అంటే దాని విలువ 28, 28 సెంటీమీటర్లు. ఇప్పుడు ఈ కొలతల్ని బట్టి ఒక స్తూపాన్ని గీద్దాము. ఇది స్తూపాకార స్తంభము. ఇప్పుడు మనం స్తంభం యొక్క పక్కతల వైశాల్యం కనుక్కుందాం. దాని సూత్రం ఏమిటి అంటే స్తూపము యొక్క పక్కతల వైశాల్యము is equal to 2 pi RH. ఇప్పుడు ఈ విలువల్ని ప్రతిక్షేపిద్దాము. Is equal to 2 into pi అంటే 22 బై 7 ఇంటూ ఆరు విలువ ఎంత? 28, 28 బై 100. ఇక్కడ 100 ఎందుకు రాసామంటే ఆరు విలువ సెంటీమీటర్లో ఉంది, దాన్ని మీటర్లోకి మార్చాము, అందుకని బై 100 రాసాము. ఇంటూ హెచ్ అంటే ఎత్తు, ఎత్తు ఎంత? 35. 7 28లో 4 సార్లు పోతుంది. 4 ఇంటూ 25 100 కాబట్టి ఇక్కడ 25. 5 ఐదులు 5 ఏళ్ళు. మనకి ఎంత వచ్చింది? Is equal to 2 into 22 into 7 by 5. 2 into 22 into 7 అంటే దాని విలువ 308. 308 బై 5. ఇది ఎన్నిసార్లు పోతుంది అంటే 61.6 సార్లు పోతుంది మీటర్ స్క్వేర్. మనకి స్తూపం యొక్క పక్కతల వైశాల్యం ఎంత వచ్చింది? 61.6 మీటర్ స్క్వేర్ వచ్చింది. స్తంభముల పక్కతల వైశాల్యమునకు రంగు వేసినందుకు చదరపు మీటర్కు 5 రూపాయల 50 పైసలు ఖర్చు అవుతుంది అని ప్రశ్నలో ఇచ్చారు. మనకి ఖర్చు ఎంత అవుతుందో ఎలా తెలుస్తుంది అంటే 5 రూపాయల 50 పైసలు ఇంటూ పక్కతల వైశాల్యం చేస్తే మనకి ఖర్చు ఎంత అవుతుందో తెలుస్తుంది. ఈ ఖర్చు అనేది ఒక్క స్తంభానిది, అంటే is equal to 5 రూపాయల 50 పైసలు ఇంటూ పక్కతల వైశాల్యం మనకి ఎంత వచ్చింది? 61.6. 61.6 దాని విలువ ఎంత అవుతుంది? 338.8 ఇన్ని రూపాయలు అవుతుంది. ఇలా మనకి 16 స్తంభాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి? 16 పెట్టి మల్టిప్లై చేయాలి.
16 స్తంభాలకి ఖర్చు is equal to 16 into 338.8. దీని విలువ ఎంత వస్తుంది? 5420.8 రూపాయలు వస్తుంది. ఇది 16 స్తంభాలకి అయ్యే ఖర్చు. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణ చూద్దాం. ప్రశ్న: శంకు భూ వైశాల్యము 38.5 చదరపు సెంటీమీటర్లు, ఘన పరిమాణము 77 ఘనపు సెంటీమీటర్లు అయిన దాని యొక్క ఎత్తును కనుగొనుము. జవాబు: ఈ ప్రశ్నలో శంకువు అని ఇచ్చారు. దాని ముందు గీద్దాము. ఇది శంకువు. దీని యొక్క భూవైశాల్యము 38.5 చదరపు సెంటీమీటర్లు అని ప్రశ్నలో ఇచ్చారు. శంకు భూమి ఏ ఆకారంలో ఉంది? వృత్తం ఆకారంలో ఉంది. దాని వైశాల్య సూత్రం ఏమవుతుంది అంటే పై are square అవుతుంది. Pi r square is equal to 38.5. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల పై పెట్టి డివైడ్ చేద్దాం. అప్పుడు మనకు ఎలా వస్తుంది? R square is equal to 38.5 by pi. Pi విలువ ఏంటి? 22/7. దాన్ని రాద్దాము. అంటే r square is equal to 38.5 by 22/7. ఇప్పుడు మనం దీన్ని ఇలా కూడా రాసుకోవచ్చు. R square is equal to 38.5 into 7 by 22. R square is equal to 38.5 into 7, దాని విలువ ఎంత వస్తుంది? 269.5 వస్తుంది బై 22. 22 దీనిలో 12.25 సార్లు పోతుంది. అంటే r square is equal to 12.25. R square is equal to 12.25ని మనం ఎలా రాసుకోవచ్చు? 12.25ని మనం ఎలా రాసుకోవచ్చు? 1225 బై 100 అని రాసుకోవచ్చు. ఎందుకంటే పాయింట్ పక్కన రెండు డిజిట్స్ ఉన్నాయి కాబట్టి 100 రాసాము. Is equal టుకి రెండు పక్కల స్క్వేర్ రూట్ అప్లై చేస్తే మనకు ఎలా వస్తుంది అంటే r square root is equal to 1225 by 100 root. అంటే r square root is equal to 1225ని మనం ఎలా రాసుకోవచ్చు? 35 హోల్ స్క్వేర్గా రాసుకోవచ్చు బై 100ని 10 స్క్వేర్గా రాసుకోవచ్చు root. R square root is equal to 35 by 10 whole square.
రూట్. ఈ స్క్వేర్ రూటు ఈ స్క్వేర్ రూటు క్యాన్సిల్ అయిపోతాయి. అప్పుడు మనకు ఆర్ విలువ ఎంత వస్తుంది? 35/10 వస్తుంది. 35/10 అంటే దాని విలువ 3.5. అంటే are is equal to 3.5 సెంటీమీటర్లు వచ్చింది. శంకు యొక్క ఘనపరిమాణము 77 ఘనపు సెంటీమీటర్లు అని మనకి ప్రశ్నలో ఇచ్చారు. శంకు యొక్క ఘనపరిమాణ సూత్రం ఏమవుతుంది అంటే 1/3 పై are square H అవుతుంది. అంటే 1/3 pi r square h is equal to 77. ఇప్పుడు are equal to 3.5 విలువను దీనిలో ప్రతిక్షేపిస్తే మనకి ఎలా వస్తుంది అంటే 1/3 ఇంటూ పై అంటే 22/7 ఇంటూ are అంటే 3.5 whole square into h is equal to 77. 1/3 into 22/7 into 3.5 whole square అంటే దాని విలువ 12.25 into h is equal to 77. ఇప్పుడు ఈ మొత్తాన్ని క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే మనకి ఎలా వస్తుంది అంటే h is equal to 77 into 3 into 7 by 22 into 12.25. దీనిలో 11 2 సార్లు పోతుంది, దీనిలో 7 సార్లు పోతుంది. అంటే మనకి ఎలా వస్తుంది? H is equal to 7 into 3 into 7 by 2 into 12.25. 7 into 7 అంటే దాని విలువ 49. అంటే ఇప్పుడు ఎలా రాసుకోవచ్చు? 49 ఇంటూ 3 బై 2 ఇంటూ 12.25 అంటే దాని విలువ 24.5. 24.5. 49 ఇంటూ 3 అంటే దాని విలువ 147. అంటే 147 by 24.5 is equal to 147 by 24.5ని 245 by 10 కింద రాసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా రాసుకోవచ్చు? 147 ఇంటూ 10 బై 245 అంటే ఎంత వస్తుంది? 1470 బై 245. 245 దీనిలో 6 సార్లు పోతుంది. అంటే హెచ్ విలువ ఎంత వస్తుంది? 6 సెంటీమీటర్లు వస్తుంది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.